గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. బ్రహ్మ విద్యా లక్షణ నిరీక్షణ విచక్షణి బాధిత ఘోర సంసార వారణ తత్కారణి. బ్రహ్మ విద్యా లక్షణ నిరీక్షణ విచక్షణి. బ్రహ్మ విద్యా లక్షణం, బ్రహ్మ విద్య అనగా ఇక్కడ కేవలం పరబ్రహ్మ గురించిన జ్ఞానము, ఆ జ్ఞానమే బ్రహ్మం ఆ మాటకొస్తే. అందుకు ఆ జ్ఞానస్వరూపమైనటువంటి పరబ్రహ్మని చూడడంలో నేర్పరితనం, నిరీక్షణము అంటే దానినే చూచుట అని అర్థం. విచక్షణ, నితరాం అనే శబ్దం తీసుకుంటే ఎల్లవేళలా ఎప్పుడు దాన్నే చూడ్డాన్ని నిరీక్షణ అని అంటారు. విచక్షణ అంటే నేర్పరితనము అని అర్థం. ఆ బ్రహ్మజ్ఞానము ఎల్లవేళలా నిలుకడ కలిగేలాగా ఉండేటట్టు ఆ నేర్పరితనము ఇవ్వగలిగేది ఈ నామము. బాధిత ఘోర సంసార వారణ తత్కారణి. సంసారం అంటే జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి జీవుడు యొక్క ఈ అవిద్యలో ప్రకృతిలో పడిపోయినటువంటి లక్షణం అది. దాని నుంచి వెలికి తీసి మోక్షాన్ని ఇవ్వగలిగేటువంటి స్వభావం దీనికున్నది. అదే సంసారం నుంచి ఎందుకు బయటపడాలి, ఇది హాయిగా ఉంది కదా అంటే ఇది బాధిత ఘోర సంసార, ఎప్పుడు బాధతో కూడుకున్నటువంటిది ఇది. అలాంటి బాధామయమైనటువంటి ఈ సంసారము నుంచి బయట పెట్టేటువంటి దివ్య నామ సంకీర్తన ప్రయాగ. సర్వపాపౌఘతిమిర చండ సూర్యమండలే. సర్వ పాప సమూహము ఒక పెద్ద చీకటిలాగుంటే ఈ నామ సంకీర్తనం అనేది సూర్యుల్లా ఉండి ఆ సమస్త పాపతిమిరాన్ని పోగొడుతుంట. సాధు నారాయణ తీర్థ తీర్థరాజ విమలే అన్నారు ఇక్కడ. సాధు అంటే బాగైన, సత్పురుషులైన అని అర్థం. యతీశ్వరులైన ఈ నారాయణ తీర్థులు కూడా తరించినది నామ సంకీర్తన వల్లనే. ఏవం సనకాదిభి ప్రశస్యమాన దివ్యనామధేయో భగవాన్ శేషసాయి ఆవిరాసీత్ తదేతదభిధీయతే. ఈ విధంగా సనకాదుల చేత ప్రశంసింపబడిన దివ్యనామములు కల నారాయణుడు. ఇలాగ సనకాదులు ఏ నామాలని ప్రశంసించారో ఆ నామాలు కలిగిన భగవానుడు శేషసాయిగా అక్కడ ప్రకాశిస్తున్నాడని చూపించారు. ఇప్పుడు దరువు, ప్రవేశ దరువు నారాయణ పరిచయం. ఆ నారాయణుడు ఎలా ఉన్నాడు అంటే అశేషలోక కారణం అనాది మధ్యమవ్యయం సశేషశయనో విభుర్విశేషతో విరాజతే మహాఫణీంద్రశయనో మహామునీంద్ర సేవితో మహాలక్ష్మీ మహీయుతో మహావిష్ణుర్విరాజతే.
ఇక్కడ మహావిష్ణువు విరాజతే ప్రకాశిస్తున్నాడు. ఎలాగూ అంటే ఆయన అశేషలోక కారణుడు, ఈ సమస్త లోకమునకు కారణమైన వాడు. అనాది మధ్యం అవ్యయం, ఆయనకి ఆది మధ్యము లేనటువంటి వాడు, అనగా ఆది మధ్యాంతము లేనివాడు, మొదలు తుది నడుమ లేనటువంటి వాడు, అవ్యయుడు తరుగుదల లేనివాడు. సశేష శయన, పైన చెప్పినటువంటివన్నీ కూడా తత్వాన్ని చెప్పారు, ఇప్పుడు స్వరూపం చెప్తున్నారు. ఆయన సశేష శయనుడు. విభుహు అనగా లోకమునకు ఆయన రాజు, అంతేకాదు విభుహు అంటే విశేషముగా అగువాడు, వివిధ విధములుగా రూపములు ధరించినవాడు అయినటువంటి స్వామి విశేషతో విరాజతే అంటే సర్వోత్కృష్టముగా ప్రకాశిస్తున్నాడు. మహాఫణీంద్ర శయన మహామునీంద్ర సేవిత, ఆ ఫణీంద్రమున్నదే అది మహాఫణీంద్రము అనగా ఆదిశేషువు, పైగా మునీంద్రులందరూ సేవిస్తున్నారు. మహాలక్ష్మి మహీయుతో, మహి అంటే భూదేవి, శ్రీదేవి భూదేవులతో పాటు ఉన్నాడు ఆ నారాయణుడు. ఒకవైపు శ్రీలక్ష్మి, మరొక వైపు భూలక్ష్మి కొలుచుకుంటూ ఉండగా మహావిష్ణువు విరాజతే ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు భూదేవి శరణు వేడుతూ చేస్తున్నటువంటి ఒక శ్లోకము, ఒక కీర్తన. ఏవం భగవతి ప్రసన్నే ప్రణిపాతపూర్వకం మహావిష్ణుం ప్రతి ధరణ్యువాచ. ప్రసన్నుడైన భగవానుని ప్రణిపాతపూర్వకం నమస్కరించి, ప్రణిపాతము అన్నప్పుడు ఇక్కడ త్రికరణ శుద్ధిగా చేసే నమస్కారం అది. శరణముపగతాహం త్వాం శరణ్యం జనానాం నిఖిల భయ వియోగం యోగి చింత్యం మహాంతం సురరిపుగణభారం దుస్సహం దుర్భరం మే పరిహర పరమాత్మన్ భక్త సిద్ధైకమూర్తే భక్తి సిద్ధైకమూర్తే. శరణముపగతాహం త్వాం శరణ్యం జనానాం, శరణం ఉపగత అహం, ఓ స్వామి నేను నిన్ను శరణు వేడుతున్నాను. ముందు ఈ వాక్యం చాలు. అందుకు జనానాం శరణ్యం, సర్వజనులకి దిక్కైన నిన్ను నేను ఆశ్రయిస్తున్నాను. ఎటువంటి వాడవు నువ్వంటే నిఖిల భయ వియోగం, నీకు ఏ భయములు లేవు. అందుకే ఏ భయము లేని స్వామిని యోగులు నిరంతరం చింతన చేస్తుంటారు. యోగి చింత్యం మహాంతం సురరిపుగణభారం దుస్సహం దుర్భరం మే. అలాంటి యోగి చింత్యుడైన మహాత్ముని నేను శరణు వేడి ఏమిటి ప్రార్థిస్తున్నానంటే దుస్సహం దుర్భరం, నేను భరించలేని సహించలేని ఒక వేదన నేను అనుభవిస్తున్నాను. అది సురరిపుగణభారం. సురరిపులు అంటే దేవశత్రువులైన రాక్షసులు. ఆ రాక్షసులు గుంపులు గుంపులుగా ఉన్నారు ఇప్పుడు. అంటే రాక్షసంసతో పుట్టినటువంటి అనేక రకాలైనటువంటి రాజులు భారముగా నాకున్నారు. ఆ అసుర భారాన్ని నేను భరించలేకపోతున్నాను. దయచేసి ఆ భారాన్ని పరిహరించు, తొలగించు. హే పరమాత్మన్, ఓ పరమాత్మ. పరమాత్మ అని చెప్పడంలోనే విశేషం ఏంటంటే ఈ జీవాత్మలు వీటన్నిటికంటే అతీతమైనటువంటి వాడు గనక పరమాత్మన్ భక్తి సిద్ధైకమూర్తే, నిన్ను శరణ వేడుతున్నాను. భక్తికి మాత్రమే సిద్ధింపబడిన ఏకైక మూర్తివు నువ్వు, అంటే భక్తికి మాత్రమే దొరికే భగవానుడువు నువ్వు.